అల్లు మెగా ఇప్పుడు వీరిద్దరిపై జరుగుతున్నటువంటి కాంట్రవర్సీ మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ నుంచి, అదే మెగా హీరో అనే ట్యాగ్ నుంచి బయటపడాలని చూస్తుండని అందరికీ తెలిసిన విషయమే. ఈ పవన్ కళ్యాణ్ విషయంలో మొన్న జరిగినటువంటి ఈ ఎన్నికల్లో మరింత చిచ్చు రాజేసింది. అయితే ఈ విషయంలో మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్ సంధి చేసుకుంటాడని అనేక మంది భావించారు. అయితే అల్లు అర్జున్కి అలాంటి ఆలోచన లేదని నిన్నటితో తెలిసిపోయింది. తన సినిమాకి ఎంత నష్టం జరిగినా పర్లేదు, వారితో కాంప్రమైజ్ అయ్యేది లేదని ఫిక్స్ అయ్యాడని తెలుస్తోంది. చిరంజీవి, అల్లు అరవింద్ కుటుంబాల మధ్య కోల్డ్ వార్ నడుస్తుందనే వాదన చాలా కాలంగా ఉంది. గతంలో ఈ విమర్శలను అల్లు అరవింద్, చిరంజీవి ఇద్దరూ ఖండించారు. అల్లు అర్జున్ మాత్రం మెగా హీరో అనే ట్యాగ్ వద్దనుకుంటుండని తెలుస్తోంది. అల్లు అర్జున్ ఆర్మీ పేరుతో సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా మెయింటైన్ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఇక మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో జరిగిన పరిణామం మరింత చిచ్చురాజేసింది. జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్కి సోషల్ మీడియా వేదికగా బెస్ట్ విషెస్ తెలియజేసిన అల్లు అర్జున్ మరి నంద్యాల వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి ఇంటికి నేరుగా వెళ్లి మద్దతు తెలపడమే ఈ చిచ్చు రేగడానికి ప్రధాన కారణం. ఇది మెగా ఫ్యామిలీకి, మెగా అభిమానులకి అస్సలు నచ్చలేదు. పరోక్షంగా వైసీపీ పార్టీకి అల్లు అర్జున్ మద్దతు ప్రకటించినట్లయింది. పోలింగ్ ముగిసిన సాయంత్రం నాగబాబు సోషల్ మీడియాలో ఒక కామెంట్ కూడా పోస్ట్ చేశారు. ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటూ పరుష పదజాలంతో విరుచుకుపడ్డాడు. అల్లు అర్జున్ను ఉద్దేశించే నాగబాబు ఆ కామెంట్స్ చేశాడని ఫ్యాన్స్ కూడా భావించారు. నాగబాబును ట్రోల్ కూడా చేశారు అల్లు అర్జున్ ఫ్యాన్స్. దాంతో కొన్నాళ్ళు ట్విట్టర్ అకౌంట్కి కొంచెం దూరం అయ్యాడు కూడా అల్లు నాగబాబు గారు. అల్లు అర్జున్ని సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో అన్ఫాలో చేశాడు. అల్లు అర్జున్ అంటే మెగా హీరోలు, కుటుంబ సభ్యులు నచ్చనట్లే ఉంటున్నారు. ఇటీవల A P deputy C M Pawan Kalyan Allu అర్జున్పై indirect attack కూడా చేశాడు. కర్ణాటక పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ పుష్ప చిత్రంపై పరోక్ష విమర్శలు కూడా చేశాడు. నలభై ఏళ్ల క్రితం హీరోలు అడవులను పెంచి అభివృద్ధి చేసే పాత్రల్లో నటించేవారు. ఇప్పుడున్న హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేసే పాత్రలు చేస్తున్నారని ఎద్దేవా చేశాడు. ఈ పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్పై మెగా హీరోలు కత్తి కట్టారని అర్థమవుతుంది. ఇది పుష్ప టూపై ప్రతికూల ప్రభావం చూపుతుందని ట్రేడ్ వర్గాలు అయితే భయపడుతున్నాయి. దాంతో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీతో సంధి చేసుకుంటాడని అనేక మంది భావించారు. అయితే అల్లు అర్జున్కి అలాంటి ఆలోచన లేదట. తన సినిమాకు ఎంత నష్టం జరిగినా పర్లేదు, వారితో కాంప్రమైజ్ అయ్యేది లేదని ఫిక్స్ అయ్యాడని తెలుస్తుంది. పైగా తనకున్న ఇమేజ్, ఫేమ్ రీత్యా ఎంత దుష్ప్రచారం చేసినా సినిమా ఆపలేరనేది ఆయన ఆలోచనట. అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధమంటున్నాడు అల్లు అర్జున్. ఈ మేరకు టాలీవుడ్ వర్గాల్లో గుసగుసలే కాదు, రియల్గా కూడా వినిపిస్తున్నాయి. మన పవన్ కళ్యాణ్ అనే మాటలు కూడా మీరు వినే ఉంటారు. స్వయంగా ఒక సినిమా హీరో అయినా అలాంటి హీరో పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎం అయినా సరే ఆయన ఆ మాట అన్నారు అంటే అది నిజంగా అది ఖచ్చితంగా అల్లు అర్జున్ని టార్గెట్ చేసి అన్న మాటలే. ఎందుకంటే ఇప్పటికే చాలా కోపంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ను, మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్పై. దానిపై ఏమీ స్పందించలేదని కూడా పవన్ కళ్యాణ్ మీద కూడా కొంచెం గుస్సా ఉన్నారు. ఇప్పుడు ఈ స్పందనతో mega family, Pawan Kalyan fans అయితే చాలా ఖుషి అయిపోయారు. అయితే ఇప్పుడు ఎటొచ్చి ఇప్పుడు పుష్ప నిర్మాత పైన ఈ భారం అంతా పడుతుంది. అతని పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పటికి నిర్మాతలు ఇద్దరూ కూడా చాలా భయపడుతున్నారు.